అరే బర్రె నార్ల పడతాయి పోరా.
బర్రె ఎటు పోతే? మా పొలం కాడికి పోతే ఎటు పోవు?
నార్ల పడతాయి రా.
ఏ నార పడే ఏం పడాయి, మా బర్రె పడాయి. ఆ పొలం కాడ మెత్తే ఆగి అన్నవి.
నార్ల పడతాయి పోరా, బర్రెలు భయం లేదురా. అరా.
ఏమో నాకన్నా ఎక్కువ నీకే రందిందేమే. ఎటు పోయే బర్రెలు?
పిలిపిస్తారు పోరా.
ఎవరు పిలిపిస్తారు? నన్ను పిలిపిస్తారా?
భయం లేదురా, నడు.
చల్. నన్ను ఎవరు పిలిపారు?
ఎందుకు పిలిపారు?
ఏ, నా బర్రె ఎటు పోతే? ఐదా.
పో.
ఏయ్. ఏయ్.
నమస్తే బావా.
నమస్తే, ఏం సంగతిరా?
ఏం అడుగుతుంటే చెప్పు నాకు.
ఏం కావాలి? ఏం కావాలి?
ఎల్లయ్య కొడుకు సిగిరెల్లయ్య లేడా? ఆ సిగిరెల్లయ్య కొడుకు పెద్ద ఆయన ఇల్లు ఇటే ఉన్నది.
గట్టుంది పో కాడ.
ఏడా?
గీ బంగ్లా కాడ అడుగుపో చెప్తారు. గీ బంగ్లా ఉందా? అడుగుపో చెప్తారు.
ఈ మనిషి ఏం మనిషి చెప్పు.
ఏమరా?
ఇక్కడ నా నార్మల్ దున్నువని జాపుతున్న అప్పని చెల్లి రామ.
డ్రైవర్లు వస్తలేరు.
రేపు నీళ్ళెత్తా మడికి. ఏనా?
కాదు, ఇలా వస్తావా రావా? న్యాయం చెప్పు.
డ్రైవర్ దొరుకుతలేడు.
డ్రైవర్ దొరకకపోతే నేను రానా డ్రైవరు?
11 దగ్గర ఆడట. ఆడలో 10కి వస్తా.
నా కట్ట ఏముంది నీతోని? మా వాళ్ళు తిడుతుర్రే.
అయితే రేపు నీళ్ళేనా? మడికి నీళ్ళేనా? ఆ? రెండు మళ్ళకెత్తా.
కొద్ది కట్టకేసి.
ఆ? సరే. ఇంకరా?
ఏం చేస్తున్నావు? ఎటు పోతున్నావు? దునిపించినావా?
పొలం నార అయిపోయింది ఇక. రెండు మళ్ళీ, ఇంక రెండు మళ్ళీ అయితే కథం.
అంతేనా?
పొలం వేసి.
ఇంకా నారు మాట దునిపించలేదే.
పొలం వేసి ఇక మనది.
ఓ, నీ బర్రెలు ఎటైనా పోతే అయిందా? పోలేవే.
నా బర్రెలు ఎటు పోతాయిరా? నా బర్రెలు ఎటు పోవు? పొలం కాడికి పోతాయి, మేస్తాయి అన్నే. నేను చెప్పినట్టు బర్రెలు ఎవ్వరు నారు కూడా వాడాయి. అట్లా నేర్పినా నా బర్రెలకు. యా, నువ్వు చూడుగో, ఈ కుక్కోడు వచ్చింది. ఏదైనా పెంపకం ఉంటుందిరా. చంద్రన్న అట్లా పెంచిండు, ఇక్కడ తయారైంది ఇది.
కుక్క నీ మాట భలే ఉంటుందండి.
మరి అట్లుంటది. బర్రె కూడా అంతే, మంచిగా పెంపినా అనుకో మంచిగా. దా ఇట్రా. చూసినావా ఎట్లా వచ్చింది దగ్గరికి? నా బర్రె కూడా అంతే.
ఓ తిరుపతనా, నీ బర్రె ఉరుకుతూనే ఆగో, ఉరుకుతూనే అటాడు.
ఏ గవ్వెటి పోతే నా బర్రె గురించి తెలియదు. నీ పొలం కాడికి పోతాయి. అరే బామ్మరిది, ఇంకా గిట్ల మరిస్తారా? నేను పోతున్నా మరి. ఆ?
పోయిరా.
మాలు పియంగే మమ్మల మాలు పియంగే. బర్రె వీరు. ఒర్రియవ్వ. ఇటువే నడివేనే బర్రు. ఇటే అది. పాయరా బర్ర కగ్గిరా. కంగళవాయ బర్రు. బర్రె వీరు బర్ర కగ్గిరా. బర్వేనే బర్రు. బర్వేనే బర్రు కనిపించినాయా?
పోయినా, పోయినా, నారాలు పడితే పో, పో, పో.
బర్ర కగ్గిరడు అయినారు. ఏదైనా ఇట్లా పొద్దు దగ్గరికి ఏంది బర్రె ఇట్లా చూస్తా.
కొండల రాయుడే రాయుడు.
రాయుడు కొండల రాయుడే రాయుడు.
అట్లా కుడి కాలు పులి మచ్చారా రాయునికి,
కొడికాలు పులి మత్తరా రాయునికి,
ఎడమ కాలు ఎల్లమ్మ గీరారా రాయునికి.
ఎడమ కాలు ఎల్లమ్మ గీరరా రాయునికి.
నుట్న చింతనముంది చాటిల రాముడు గుండు పిల్లగడు కొండల రాయుడు మునగడు కొండల రాయుడు ఎక్కలేవు తక్కలేవు రా రాయుడు.
రాయునికి ఎక్కలేదు తక్కలేదు రా రాయునికి.
అరే రే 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 అట్లా 20 ఏండ్ల అవసురా రాయునికి.
కన్న రామన రాయుడా రాయుడా,
రాయుడు రాయుడు కొండల రాయుడే రాయుడు.
రాయుడు కొండ రాయుడే.
ఏమాయరా బర్ర కట్టేసి వచ్చినావా?
బర్రకాయ గింజలు ఇడిచిపెట్టినా గడగడ ముచ్చట పెట్టే వరకు మాయనే 3 గంటలే కట్టపోంటి ఆ చెరువు కింద వందల ఇంట్లో ఏడు దొరుకుతారు. ఏడు పో.
ఆగో బర్లెంబడి పోవా నువ్వు? ఏడ ముచ్చట పెడితే కానీ ఉంటావా? నీకైతే ఇల్లు సోయి ఉండదు, బర్రె సోయి ఉండదు.
బర్రకాయ ఎటు పోతే మా అత్తయ్య పోరు పోసుకురా పోరి సామంటావా తిరిగి తిరిగి ఆకలవుతుంది.
ఈ తిండి ఉన్నారటం బర్ర వినలేదేమ్రా, నార్లు పోసి రూకుంటారా తొక్కితే దండుల పాలు అవుతాం.
పో పట్టుకురా పో బర్లని, అన్నం తర్వాత తిందువు కానీ.
మీకే తెలుస్తుందే, 3 బిజీ చేస్తారు మూల కూర్చుంటారు, తిరిగి తిరిగి పీకలెక్కత్తనే పోరి. నన్ను చంపుతానని తెలిసే కానీ పోసుకురా పోరి.
ఏంది మేము తినుకుంటుంటానమా? ఇంట్లో పనంతా చేసేది మేం కాదా? ఎట్లా కనబడతానం నీకు? నువ్వు బర్లను తీసుకొచ్చేదాకా నీకు బువ్వ వండేదే లేదు.
అవునే బరువును కడుపుకొని ఎక్కువ నానే తినక చూసుకొస్తాను మళ్ళీ గట్లా మాట్లాడతారు. పోరి పెట్టక పోరి, నీ పోయి హోటల్ తింటే ఆనే ఉంటా పోరి. బరువు మీరు గంగల
అట్లాంటి ఏమన్నట్రా బర్రవాణి కానీ ఇప్పుడు పోయి హోటల్లో తినేస్తావా? ఇది మంచిగానే ఉందిరా, సేడ అమ్ముకుంటే 60-70 వేల బర్రు. అవి ఓని ఆటగా నాడు హోటల్లో తినేస్తాడట చూడిగా.
నీకంటే ఆ బర్రెలే ఎక్కువ. అవ్వ నిన్ను పాలిస్తానే పెండ పెడతానే, నువ్వేం చేస్తాను? బర్రె లెక్క తింటాను, బర్రె కంటే ఎక్కువ అంటాను.
చీ నన్ను బతకనేరు, నన్ను బతకలేరు. లాలావా చూసినా గీళ్ళు ఇంకా బరువు పొలంకి పోతే తప్పారు, వీళ్ళు భూవేరట.
ఏమంటారు?
ఇక నన్ను చంపుతారు నాకు తెలిసే.
బర్రెలు మరి బర్రెలు పెద్దయా నీ బుద్ధి పెద్దదా? నువ్వు బర్రెలు కాపాడుకోవా?
చూసుకున్న లాలావా నీ తిన్నాక నేను పోయి చూసినా మళ్ళీ భార్యను.
బర్రెలు ఎటన్నా పోతాయి, ఇవాళ చేనులో పడతాయి, దండుగాలు కదా.
అవి నువ్వు గట్లా అంటున్నావా మళ్ళా?
పోయి బాగా ఆ బర్రెలు తెచ్చాడు కట్టేసి అన్నం తిను పెయ్యి కట్టుకొని.
చీ నేను వాడి సత్తా ఇక బతక.
బర్రె ఎడ కట్టేసినారా? పొలం మొక్కలు కొట్టుకురాలే.
బర్రా బర్ర పోయినైపో
ఎటు పోయినాయి?
ఎటు పోయినా ఆ తోడి ఇటు చూసినా మాయమైన ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా బర్ర కగ్గి అవి తిరిగి తిరిగి ఆటకొచ్చిన ఆ కట్ట కింద పొలం వాడిని తిరిగినా.
ఏ నువ్వు బర్రె మాడగానే ఎడ కట్టినా చెప్పు, నిలబెట్టేద్దాం ఆనేస్తట్టు.
బర్రు ఆడు తమ్ముడు పట్టుకొచ్చి మేపి పొడుగు చేసిండు అనుకుంటాను వారా? ఆడు నమ్మి తమ్ముకొచ్చే మనిషి కాదా రా? బర్రె ఎక్కడున్నాయిరా గంగల, బర్రె ఎక్కడ పోయినా ఎరకలేదు, తిండి పెట్టుర్రు అని కూర్చుండి లొలి ఎత్తుండు మామూలు.
అవరా ఏ పక్క పోయినారా బర్రు? ఈ పక్క పోయినా ఈ పక్క పోయినాయా?
అరే ఇడిచిపెట్టి కాక రెండు ముచ్చట మాట్లాడాలి మాయన బరకాకి. అవి ఏ పక్కన ఎవడు చూసిండ్రా?
మరి ఏడా లెంకుతారా? లెంకిపోయి ఇప్పుడు.
అరే లెంగుదంగా నవరు పోయారా, ఆకలి పడుతుంది నాకు.
ఆ బర్రె పోగానే నీ కడుపు ఎత్తుకుపోయిందా?
నువ్వు వరకు వచ్చినవరా మళ్ళా?
పోనాడు బర్రె లెంకలోకి రాపో. అబ్బాయి పోయాకేమేకే అవి ఎటు పోయినా అని తెలియదు. ఇప్పుడు ఏడా లెక్కుతావురా పో.
ఆ బర్రె ఎటు అయితే ఆనికేందిరా ఇప్పుడు చదివెత్తున్న మంచి అయినట్టు నాకు అన్నం అన్నం అంటాడు. నాకు బర్ర అయిన ఉందా సెద్దా?
ఆ ఇంటి ముందట బర్రెటన పోతే ఇంటికి రావురా, తిరిగి పోయి లెంకు పోరా. కరుకల నారు పోసిర్రు దండలో పోరాద్దాం పో.
అరే పాలిచ్చిన రావారా అవే?
అత్త నీకు.
రాకపోతే పోతాయి.
బర్రె ఎక్కడ కట్టేసిరే? పొలం అంతా పొలమైంది, నార్మల్ దొక్కింది. రేపు మాపు మేము పొలం ఎత్తా అనుకున్నాం. ఇప్పుడు ఏంటి మీ సంగతి? నీ అక్క ఎత్తున ఎత్తా. ఇప్పుడు నా సంగతి ఏం చేస్తాడు రేపు?
ఆ బర్రె మాయన పిల్లగా చూసినావా? ఏం పోరగాలైన కొట్ట కొట్టేస్తానావు, అవి ఎవరైనా కానీ.
అగో మంచిగా కట్టేలేదా బర్లని? ఆ కాకుల నారంత దొక్కినాయట.
ఎందుకు కట్టేయడం మంచిగా? ఇంకా పెద్దోడు కట్టేస్తే నమ్మకలేదు కానీ ఆడు మంచిగానే కట్టేస్తాడు మరి.
నిజమే అత్తమ్మ, మంచిగానే కట్టేస్తాడు. మరి ఏమైంది?
ఏ మంచిగా కట్టేసిందే. ఏ బర్రెలు మాయ కావే. ఎవరు నువ్వు బరాబర్ చూసినావా?
మరి చూసి దొరకబడితే ఆయన కట్టేస్తావనే ఓలే అయితే ఏందే?
మీరు మంచిగున్నారే, మీ బర్రు నాకు తెలుసు. ఒకటి పెద్ద కొమ్ములు, ఒకటి చిన్న కొమ్ముల్ది. దొరకబడదంటే ఏదో ఆగుతున్నాయి, అవి ఉరుకుతున్నాయి లెంకలు వేసుకుంటా. కింద పడ్డా అదే ఒకటికెళ్ళి దెబ్బ తాకే కాలుకు.
మా అయితే కాబట్టి మా వాడు కట్టేసినట. ఆ ఓలే
మీ బర్రెలు నాకు గుర్తున్నాయి, ఊళ్ళోనే ఉంటలే అన్నా తెలియదా బర్రెల గురించి?
ఏ ఆ ఓలే తెలియదు ఆడు కట్టేసిన గారా?
ఓలే ఓలే
ఏ కట్టేసినా బర్రె అక్కడ బర్రె
ఏ మావాడు కట్టేసినట. అబ్బాయి మనకి అవే
మీరిద్దరు లంగలు ఉన్నారే.
ఓ కాక, ఆ బర్లు చల్లగుండా అవి మాయ కాదు కానీ ఇంత ఛాయ్ తాగుదుదా.
నీ సాయస్థలం ఉండా ఎగిరినారంతా ఖరాబ్ చేసినాయి బర్రెలు. మీ అనంగా మళ్ళీ మీ అంటారు.
అయ్యో కాకా అని ప్రేమ కొద్ది వెళ్తే గంతగారానికి రాబడుతుంది.
అవి మా అయితే కావో తెలుసుకున్నాక రాపో, వచ్చిన కాడికి లొల్లి చాలు కానీ.
ఇంటికి వచ్చి మీకు మరే కొద్ది చెప్తే నన్నే నేను ఎత్తులే. మీరు చిన్న కొమ్మల బర్రె పెద్ద కొమ్మల బర్రె మీదే. 10 మందికి పోతే మానం పోతానని నేను సపరేట్ ఊకుంటే మీరు ఇవన్నీ చెప్తుర్రా. రేపు పొద్దున పోసం కాడ పిలిపిస్తావు, దండుపాలు ఇస్తేనే మీరు వింటారు. పొద్దున చెప్తా మీ సంగతి, ఒక్కొక్కరి సంగతి.
ఏ తప్పు జుట్టు కాదు పో.
అవి మనగా మనే కాదు తీరవురా, అది కట్టిన పడతారు.
భూ అయిపోయా.
అవురా ఆ బర్రు మనే కావచ్చు పారా, ఆడు 10 మందిలో పిలిపిస్తే మన మానం పోతుంది. గిట్ట పోయి పట్టుకరా పోర్రా,
అది మననే బర్రు నాకు తెలుసు. వాడు పేరు పెట్టిండు కదా మంచిగా.
ఓ ముండే కొడుకా, లేవురా, నువ్వు ఏ పని చేసినా నడవంతరం పనులు చేస్తావా, ఎక్కడ పడితే అక్కడనే వదిలేసి వస్తావా బర్రె?
పట్టుకరా పోరా.
ఇజ్జే పోతుంది నడుగుర్రి.
పంకేసుకుని పంట అనుకుంటా అందరం కలిసిపోదాం.
కొంచెం మంచిగా ఉన్నాయిరా.
నువ్వు చేసిన పనికి అట్లున్నది మరి.
అందరం కలిసిపోయేటట్టు చేస్తావు కాదురా నువ్వు. సూదికి మొద్దును గుచ్చి ఈడ్చుకరమ్మంటావు, నువ్వేం మనిషివిరా?
మూడు వద్దుల పిల్లగాడు రా కొండన్న.
ఏయ్ 3 రోజుల పిల్లవాడు రా కొండయ్యా.
తండ్రి వంగబాయిరా మూడు వద్దుల పిల్లగాడు రా, వాడికి మూడేళ్ళ వాడు రా కొండ.
చలో మూడేళ్ళ కొండయ్యారా రాయుడా.
మూడేళ్ళ ముద్దుకాడురా, ఐదేళ్ళ నా వాడకాడురా, ఏడేళ్ళ ఏటకాడురా కొండన్న.
రా కొండయ్యా, ఎడన్ల ఎడగాడురా కొండయ్యా.
ఏంది
12 ఏళ్ళ కోర కంకరా కొండన్న.
పొరవారి, ఇది మన పెద్ద బరడులు కారా?
అరే అవేరా పెద్ద కొమ్మల బర్రె ఇటే పోయింది. అరే ఇటే పోయినాయి బర్రు. ఇటునేరా మరి అవి ఇటే పోయినాయి బర్రు.
ఎవిరా ఇవి మన పెద్ద బయట అడుగులారా? తెలివి బాగానే ఉంది కొడుకులారా. మనిషి అడుగులు కాదురా అవి. ఎక్కడ అయినా భగవంతా అన్నది రంది లేదు. మనుషుల అడుగులు ఏర్పడతలేవు, పెద్ద బయట అడుగులు ఏర్పడతలేవారా?
వీడు భార్య బర్రె అని పట్టే
తెలివి కళ్ళు కానీ పోర్రి.
నీ అమ్మ పోడా, ఆకలికి ఏమపడతలేదు పారా. నీ బువ్వ ఏమంటే ఇది నీ అమ్మ నాకు. చల్ నీ
తిండి తిన దాస పెట్టుకుంటే మీకు ఏ అడుగు ఏర్పడతలేదు.
అటు అడువో అడువో నువ్వు అడువో ఇటు పోసి అడువో.
గాడిది గాడిద నన్ను నీ కొడుకు ఏ అడుగులు ఎత్తలేవు.
ఏ అడుగులు ఎందుకు తెలుస్తాయి అంటే.
కొట్టుకపోయి రెండు మంది పగ్గాలు పెట్టి మంచిగా కట్టేస్తారు. ఇప్పుడు ఏందో తిరుగుడు అలా తిరిగి లేపే.
ఒకడు మన పేరేనారా?
ఓ అది బర్రు మాయేనా?
ఏంటిది ఏంటిది
మా బర్రె గిట్ట అలాడేయా?
కనవలేదు.
కనిపించలేదా? అరే బర్రకయ్యా అందరి ఇటాచిన అంటారు, మరి ఏడపడనే.
బర్రెలకి ఇప్పుడు ఇడిచి పెడతారా? నాలుగు వచ్చి పెడతారు లైక్ మానవ ఉన్నా సిగ్గున్నా అని కొడుకనన్నా ఇద్దరు ఇద్దరు మంచిగానే ఉన్నారు మొద్దులకు మొద్దు.
ఒరవారి, అడిగి తిట్టిపిత్తే ఏందిరా నువ్వు? నీకు కొంచెం కూడా తలగలేదురా.
అరే అడిగి తిట్టిపించిన అంటున్నావు, ఇడిచిపెట్టి నువ్వు ఇప్పుడు ఏందిరా వాళ్ళు తిట్టబట్టి తిట్టరు ఎవరన్నా కానీ మనదే తప్పైతే చక్కగా మూసుకొని.
వాదినే నీది బాగానే పెంచింది పెసరు, ఏమో తిట్టేవాడిది.
చూడ ఎట్లా వేసిందో, నువ్వు దూకుంటావా? మంచి కట్టేసుకోవాలి, భయం లేదా? పగ్గలు కొనుక్కొచ్చుకోవాలి.
ఈ పెసర్ల వడ్డీ పళ్ళు తెలియదు కానీ తిడుతుందేవరా పడక ముందుకే. బారు దొరకని నడి పెసర్ల కాడెత్తా, తుక్కు తుక్కు తొక్కాలి పెసరు, తినుడు కాదు.
పొడా ఏమవుతున్నావు, పడతా పడబోతున్నాడు.
బర్ర కంకిరా ఈ బర్రు ఇక కొట్టుకోపోదు, నేను కొట్టుకోపోను ఈ బర్రు పోవాడు. ఇక అమ్మ తిరిగి తిరిగి కాళ్ళు నాశనమే. ఏం కట్టం ఇది నీకే.
అగో ఈ బర్రెలు ఇంకెక్కడి పోయినా ఇంకా కనబడతలేవు. ఈ మనిషి ఏడి? అగో ఏం చేస్తావు?
పెసగా తింటానా? పెసగా
పెచ్చకే తింటానవా? ఫు, నీ బతుకు చెడా. అందరమేమో బర్రెలు కనబడతలేవని ఎతుకుతా అంటే నువ్వేమో తిండి తిండి అని చత్తానవేంది?
నాకు భూమి అంటే వేసినారా మీరు? నాకు ఆకలి అవుతుందా? నీ మనిషిని కాదా? మీరు 2 సార్లు తింటారు.
పని శాతగానోనివి మరి బర్రెలు నిసబెట్టి ఎటు పోయినావు? ఎటు పోయినావు? నీ మిన్నెం దగ్గర పోయినావా? నీ ముఖం దగ్గర పోయినావా? తిండి అంటే బండి కడతావు, నడు లేవు.
లేవవ్వా, ఇక నీకు సిగ్గు రాదు. మీ అన్న తిట్టినా రాదు, మీ అవ్వ తిట్టినా రాదు, నేను తిట్టినా రాదు.
ఏం చేస్తుర్రాడా?
ఇగో నీ కొడుకు తిండి రోగం పట్టింది, ఇటురా.
బర్రు దొరికినాయా?
ఓ దొరికినాయి దొరికినాయి, ఇగో ఈయనే ఉన్నదో భార్య.
మీరు బర్రె అనుకులాడతారా అసలు ముచ్చట్లు పెడతారే?
అరే ఏం రోగం పుట్టింది ఇవాళ నీకు?
అవరా నువ్వు చేసిన పని తన మంచిగుంది, ఇంకా దాన్నే కొడుతున్నావా?
నాకు
నీ ఆకలి చెర్రవని కదరా, రంది ఉన్నదిరా నీకు బర్రెలేవా ఏమన్నా? ఎంత పేయి మర్చిన పనులు చేసినా మరి మా బర్రులు ఏమన్నా బాధ లేదు దీనికి.
లేస్తావా లేవా? ఇదే కట్టు అనుకొని చంపితే సావాలి మళ్ళీ. లే ఓ బావా, అక్కడ పోయి సుత్తాను నడివిటు.
బర్రె ఎక్కడ పెట్టిర్రో గంగల, ఇక వీళ్ళ పని వీళ్ళకి ఎరక, నాకైతే ఎరకలేదు. ఇక నేను ఎంతకని తిరగా నీ తిరుగుడు పాడువాడా.
నువ్వు అత్త మా ఇంటికి పోయి పని చేయిపో, వీళ్ళు మాతుతారు.
దేవుడా నీ వాంచను, మా బర్రు ఎటు పోయింది తెలుస్తలేపాయ్. మా బర్రు మాకు దొరికితే 5 కొబ్బరికాయలు కొడతా. దేవుడా నీ వాంచను, మమ్మల్ని ఇంత కట్ట పెడుతుర్రు ఎందుకో, మీ సూపు ఉండాలి కొంత.
బర్రెలు పోయినప్పటి నుంచి మనసున పడతలేదు. బర్రెలుంటే రోజుకు 2 సార్లు ఛాయ్ తాగేదాన్ని. ఇప్పుడు బర్రెలు లేవు, ఆ పాలు లేవు. ఛీ.
అవ్వా కొబ్బరికాయలు ఎందుకే? ఆ కొన్నాడు గుట్టేది పోయి బర్ర దొరికినాక నా పెన్నని గుండు కత్తా బావడ. అవ్వా
ఓ మొండి ముండ కొడుక, నువ్వు బర్రెలను వదిలేసి నా గుండు కొరికిస్తానంటానవేంద్రా? నీకు శాత కాకపోతే బావకు చెప్తే బావ కట్టేసచ్చు కదా.
ఓ నీ లొల్లి కాలిపోను, బర్ర దొరికినాడే కానీ గుండు కొరికి వచ్చిందా నీకు? అవి రానేలే దిక్కు అని మీ లొల్లి పెట్టుకుంటారు. వేడమైనా ఏం కదను.
ఓ బియానా ఉన్నారా?
ఎవర్రా?
బరువేని అంటారు, వాడు మందిరి మీద కట్టేసిర్రు, రమ్మంటారు. అందరు నారు దొక్కినాయట.
మాయా
దొరికిందా?
ఆడ మందిరి మీద కట్టేసిర్రు, అందరు నారు దొక్కినాయట, అందరు రొల్లు పెడుతుర్రు.
ఆగోలే
రారు.
ఆగో, బర్రెలు దొరికినాయట.
అదే
ఏయ్ లే, ఇంకా పండున్నావు.
పోడా
అమ్మా నేను పోతున్నా పోరి మరి ఆడికి.
సరే సరే వస్తానప్పా.
దారా.
అరే పోతాన్నాం కానీ ఆడ మీరు మంచికో తిరిగి మాట్లాడకు, వాళ్ళు మనల్ని అంగదోలాలని చూస్తారు. మీకు మాట్లాడరాకపోతే నేను మాట్లాడతా.
అంతే బారి.
తెలుసో తెలియకనో ఒకటి మాట్లాడకుర్రి.
సరే
ఏం మాట్లాడ బారి,
నీకే
చిన్న కథలు చేస్తారు. నడు, నిన్నడుతుంది గాలి గాలి అవుతున్నావు.
అవ్వా 5,000 కొనడుకోతాను ఇలా.
నువ్వు నడువు.
నేనేం చేసింది?
ఏమైంది పొడి, ఏమైంది?
రేపు మాకు పొలం ఎత్తా అనుకున్నా, పొలం దొరికింది నార్మడి.
ఓలై
ఇగో వీళ్ళే
తిరుపతి
వీళ్ళు ఏమంటారు, నీ పొలం వేసి అంటారు, బర్ర పట్టుకొచ్చి నువ్వు మళ్ళీ మా పెసరు మొక్క వచ్చినావు. ఆ పెసరంతా తిన్నాయి. రేపు కాయ దూసి దున్నిపిస్తాను అనుకున్నా, రేపు దింపుతాను అనుకున్నా, పెసరు మొత్తం తుక్కు తుక్కు మేసినాయి. నువ్వు పొలంలో వేసిన బర్రెను మనం పెసరు మొక్క వచ్చినావు. ఆ బర్రెలు ఇవ్వలే ఏం కాదు.
ఒకడ దొరికించుకొని కట్టేస్తే అయిపోవు.
కట్టేసిన ఏంది పట్టుకొచ్చిన ఇడికి.
పెసరే తుక్కు తుక్కు చేసినాయి అంటే రేపు దూసి తెంపుతా దున్నిపిస్తాను అనుకున్నా.
బర్రవలే మరి
ఇలే బర్రెలు ఇవి రెండు.
ఈలే తిరుపతి ఏ సంగతి? నీ బర్లాగో పొలం నాశనం చేసినాడు, పెసరు నాశనం చేసినాడు, మరి సంగతి ఏంది?
కాదే చంద్రన్న, ఆ బర్రు పొలం కాడ కట్టేసిన వీళ్ళు మనుషులు ఏంటారు బర్రింటాయే ఇంప కులం అది కూసోట్టుకోవచ్చు. ఏం దానికి
వినకపోతే అది దానికి తగిన నష్టం కట్టియాలి.
నష్టం అంటే అది నువ్వు మూగజీవులు ఏం దానికి పోయినాయి.
అంటే మూగజీవులు ఎక్కడ పడితే అక్కడికే పోతాయి ఊరుకుంటారు
ఏ మూగదేవులు కాదే అన్న, ఆ ఈగల కట్టి కొట్టుకుంటే ఆ ఊసిపోయినాయి, ఆయనతో పోయినాయి అంతే. ఇప్పుడు దానికి ఏంది, మేమంతా కావాలని ఇచ్చిపెట్టలే.
చంద్రన్న నిన్న వాళ్ళ ఇంటికైనా పోయి చెప్పిన మీ బర్రెలు అంతా మా నార్మల్ ఖరాబ్ చేసిన అని చెప్తే వాళ్ళు మా బర్రెలు కాదు అవి ఓలో బర్రెలు అనుకుంటా అంటారు. ఈ బర్రెలు ఇప్పుడు వాళ్ళు కాదా అడుగు.
అవునే అన్న, ఆ బర్రెలు మేము చూడకనే పోతుమి, అందుకే మా బర్రెలు కాదని మేము అదిలగొడుతుమి. ఇప్పుడు మాయని తెలిసిన వాళ్ళు రానే పడుతుంది. ఇక మా తప్పేమున్నా చెప్పురి.
కాదమ్మా, మీరు అదలగొట్టింది అదలగొట్టింది దేవునికి ఎరక, కానీ నారు ఖరాబ్ చేసినప్పుడు నష్టపరిహారం కట్టేయవలసి వస్తుంది. విన్నావా
అవునే చంద్రన్న, నాలుగు దొక్కిన నష్టపరం కట్టేమంటారు. ఇగో ఈ బర్రెని కొట్టి, ఇగో చూడు బర్రె ఎట్లున్నది, అది దెబ్బలన్నీ ఎట్లుంటే లోపల పాప ఎట్లుంటుంది దానికి.
భీమన్న, నార్ల పడ్డాక ఎవరికైనా మంట వస్తుంది రైతుకు. ఓ దెబ్బ కొడితే కొట్టిండు కావచ్చు.
అదే నీ మాల మేసింది కదా, నేను నష్టపరం కట్టిస్తా, దీన్ని కట్టి.
బర్రెకి ఎక్కడైనా నష్టపరిహారం కట్టాక చూసినావు ఇవరకు? ఖరాబ్ చేస్తే నీ బర్రె నీకే నష్టపరిహారం కట్టించుడా?
మేము నారుకైతే నష్టపలారం కట్టి ఇవ్వంటారు, మా బర్రెను కాకన పట్టిన దానికి ఏ నష్టపలారం లేదు. మీరు చెప్తే మేము విననైనా మేము టౌన్కే పోతాం. ఏం ఉంచుకుంటా ఉంచుకోరు బర్రెను.
గట్లనే నాన్న కొట్టుడు తీసుకొచ్చి కట్టేయనుంటిరి, మేము రాకపోదు మా ఇడికి.
అవ్వా మరి ఆయన మేస్తే మేసిందని పిరాది కత్తేనేమో ఆయనను స్టేషన్లో పెడతాం, మా భార్యను బాగా కొట్టిర్రంటే నాది కూడా వేసిన పొలం అంతా తుక్కు తుక్కు అయింది. అవి కొంత జాగ్రత్త కొద్దిగా కట్టేసుకొని మంచిగా ఇంత గడి వారేసుకుంటే అవి తెంపుకుంటాయా? నన్ను కూడా టౌన్లోనే పెడతారు. ఇవి ఉన్నది ఉన్నట్టు అంతే.
తప్పని ఒప్పుకోవాలి కానీ మీరు మాయి కాదు అది ఇది బెదిరిస్తే నడుస్తుంది అట్లా.
ఏమమ్మా బర్రెలు మీరే పడతాయి, మీరే మీదికెళ్ళి కోపాన్ని కాచుకున్న టౌన్కి పోతా అంటే ఇది ఎక్కడన్నా ఉన్నదా న్యాయం? ఏదో జరిగింది జరిగిపోయింది. ఏదైనా ఉంటే మాట్లాడితే చెప్తే వినాలే కానీ టౌన్కి పోతే పరిష్కారం చేస్తాడా సారాచి మీకు? వాళ్ళకి సముదాయిస్తా, ఏదో జరిగింది జరిగిపోయింది, తప్పులేదు ఏం లేదు, ఏదో మాట్లాడి మీకు సెడి చేసి వెళ్ళగొడతామని మేము అనుకుంటే మీరు గట్లగానే ఎగురితే ఏందనుకుంటారు? ఊరు అనుకుంటారా అడవి అనుకుంటారా? చెప్తే వింటారా అయినారా?
చంద్రన్న నా పరిస్థితి ఇప్పుడు ఏంటిది నువ్వు చెప్పు. అడ్డబట్ల మందం పైసలు ఇవ్వను, 2 రోజులు అయితే పొలం వేసేది, ఇప్పుడు ఎట్లా దాని పరిస్థితి చెప్పు నువ్వు.
ఇక అయితే ఈసారికి ఒక్కసారి ఒప్పుకో, ఇక ఇబ్బంది ఏం రాదు ఉండు ఇక.
నువ్వు భలే మాట్లాడితే కట్టే తప్పుకుంటారే.
ఏ ఇక అయితే ఇక మన ఒకసారి పడతాయి అట్లనా కావాలని ఇడిచిపెట్టారా?
కావాలని విడిచిపెట్టి
ఇక ఓనాడు నీ పడతాయి, ఓనాడు మానవి పడతాయి. ఏవో అవిడికి గంధ దూరం ఎందుకు తక్కువ అని
ఏ గట్ల కాదే, నాకు అడ్డబట్ల మందం పైసలు ఇవ్వను.
ఏ ఇడిచిపెట్టి అయితే ఇక.
తిరుపతి అన్న అయింది అయిపోయింది, అట్లు కొనుక్కొచ్చినాయి, ఇంకా అట్ల పత్తలు మన పైసలు అడుగుతుండు, అవి ఇచ్చిపోరు.
ఏందన్నా నువ్వు భలే మాట్లాడతాను. ఆ బర్రెని చూడు ఏ కమాన కొట్టిండో, ఆ లోపల పాప ఎట్లున్నదో ఏమో, పైసలు కట్టులేదు ఏం లేదు. ఓ బావా నువ్వు ఇప్పు పో, నువ్వు కూడా ఇప్పు బావా, బర్రెని పోదాం. ఎందుకు ఇప్పారు ఇప్పు నువ్వు?
ఏంద్రా నువ్వు బాగా మాట్లాడతాను, నీ బాగా దొక్కిందారా?
ఏంటిది వచ్చేది? ఇప్పు బావా, పట్టుకొని రారి.
ఇంత కొంచెం చేస్తారా అమ్మా?
ఏడ కొంచెం ఏడుందా కొంచెం అయినా బాగా మాట్లాడతారు మీరు.
ఏంటిది? ఎంత ఖరాబ్ అయినాయి బర్రె లాగో చూడు,
ఈ బర్రె ఎట్లా కొట్టరు? బర్రె కనిపిస్తుందా?
నడవ కూడా నడతలేదు ఈ బర్రె అయితే, ఎట్లా కొట్టిండ్రో ఏమో.
బర్రె అంత ఇదిగో ఎట్లా కొట్టరు? వదుడు ఇదైనా వదుడా బాగా చూసినా నాకు తొంటలు నొప్పిరాయి. మీరు భలే మనుషులు పోరి.
గింత కొంచెం ఫ్యామిలీ మీరు అనుకోలే, భలే కొంచెం ఉన్నారు పోరు.
ఓ ఆడ కనిపిస్తుందా కొంచెం?
కొజ్జోళ్ళమే మేము.
ఏడ కనిపిస్తుందా కొంచెం?
అయ్యా చంద్రన్న చూసినావు ఇలా బర్రె ఎట్లా తీసుకుని ఎక్కుతారో, కొలుతాను చూసినా ఎట్లుందో.
సూత్రనే వాళ్ళు గంత కొంచెతనం చేస్తారని నాకు తెలియదు. ఇన్ని రోజులు మంచోళ్ళు అనుకున్నా, గంత కొంచెతనం చేస్తారని తెలియదు. కానీ ఇగో ఒకటి చెప్తాను, నష్టం ఏదో జరిగింది జరిగిపోయింది. వాళ్ళు మొండోళ్ళు నువ్వు ఎంత దండోడితే ఏం చేయలేడు, అట్లుంది అలా ప్రపంచం.
ఓంతి ఇక ఓంతి ఊకుండి ఇక.
ఏం పోంతి పోంతి అని ఏం పోంతి అంటారు ఇక. వాళ్ళు నారకారావు వాళ్ళ పెసరు చేయని మీద వేసిన పొలం పోయినాయట పోని పోని అనుకుంటా పోతే రేపు ఇంకా పోరుతాయి. అట్నే ఇడిచిపెడితే ఏం ఒకసారి చూసుడు కొంచెం వాళ్ళు అనుకుంటే ఇడిచిపెట్టుకుంటా పోతే వాళ్ళు అట్నే ఉంటారా?
ఈ ఒకసారి చూడు ఇక అయిపోయింది.
వాళ్ళంతా కొంచెం ఈ ఊళ్ళో లేనట్టే ఉన్నారేమే.
ఏం ఊళ్ళో లేరంటే ఇడిచిపెట్టుకుంటా పోతే మళ్ళీసారి ఇట్నే చేస్తారు వాళ్ళు.
సరే ఇంకోసారి ఎప్పుడు అయినప్పుడు గట్టిగా అలా తాట తీద్దాం కానీ పోయి. సరే అయితే ఊకో, ఇక అయింది అయిపోయింది.
అయితే పోతే
మిర్ర బాగుంది వాళ్ళకు.
అయితే అయితే ఇక.